హాయ్ హలో, ఈరోజైతే మనం హిస్టరీ ఉన్న మంచి డివోషనల్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ పాటికి చాలామందికి తెలిసి ఉండేది కదా, ఎగ్జాక్ట్లీ మీరు అనుకున్నదే. ఆల్రెడీ చూసిన వాళ్ళకి ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది ఈ పాటికి. రాయల కాలం నాటి కళా వైభవానికి నిలువెత్తు నిదర్శనం లేపాక్షి. ఇక్కడ ప్రతి అడుగులోనూ విజయనగర శిల్పుల చాతుర్యం, అలనాటి చిత్రకారుల కుంచెల నుంచి జాలువారిన కమనీయ చిత్రాలు కనువిందు చేస్తూ అందరినీ కట్టిపడేస్తాయి. ఇంతకీ ఇది ఎక్కడనుకుంటున్నారా? ఈరోజు సండే కావటం వల్ల చాలామంది స్కూల్ పిల్లలు అయితే మా అలాగే టూర్కి వచ్చారనమాట. అందరూ బస్సులో ఉండి హాయ్ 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 అని చెప్తున్నారు. అక్కడ దూరంలో కనిపించేదే జటాయు పార్క్ అనమాట. దాని గురించి నెక్స్ట్ చూద్దాము. ఇంతకీ ఈ ప్లేస్ గురించి చెప్పలేదు కదా మీకు. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా హిందూపురంకి తూర్పుగా పద్నాలుగు కిలోమీటర్ దూరంలో లేపాక్షి వీరభద్రస్వామి దేవాలయం కొలువుతీరు ఉంది. దేశ విదేశీయ పర్యాటకుల్ని విశేషంగా ఆకట్టుకునే ఈ ఆలయాన్ని క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో విజయనగర చక్రవర్తి అచ్యుత దేవరాయలు కొలువులో పెనుగొండ కోటలో కోశాధికారిగా పనిచేసిన విరూపాన్న నిర్మించాడని చరిత్ర చెప్తోంది. లోపలికి వెళ్ళగానే ఈ మండపం ఈశాన్య భాగంలో అంతరిక్ష స్తంభం మనకు కనబడుతోంది. మిగతా స్తంభాలన్నీ భూమిని తాకి ఉంటే ఇది మాత్రం వేలాడుతూ ఉండి ఆనాటి శిల్పుల గొప్పతనానికి మచ్చు తునుకగా నిలుస్తుందన్నమాట. అసలు ఈ స్తంభం ఎట్లా ఊగుతుందబ్బా అని తెలుసుకోవాలని చాలామంది బ్రిటిషర్స్ వచ్చి దాన్ని అటు కదిపి ఇటు కదిపి చాలా ప్రయోగాలు చేశారు. సో అట్లా మూవ్ చేసేటప్పుడు బిల్డింగు ఒక రకమైన షివరింగ్ అంటే స్తంభించిందనమాట. అప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఈ ఒక్క స్తంభాన్ని కదిలిస్తే మొత్తం బిల్డింగ్ అంతా పడిపోతుంది అని. సో దాని వెనుక ఉన్న సైంటిఫిక్ రీజన్ అనమాట. అప్పటి నుంచి దాన్ని ఎవరు టచ్ చేయట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా ఒక పలుచని క్లాత్ తీసుకొని ఆ హ్యాంగింగ్ పిల్లర్ కింద పెడితే కనుక అటువైపు నుంచి ఇటువైపుకి ఈజీగా వచ్చేస్తుందండి. మా పిల్లలైతే గర్ల్స్ అయితే చున్నీలు పెట్టి ట్రై చేశారు, మగపిల్లలైతే కచ్చిపులు పెట్టి ట్రై చేశారనమాట. చాలా థ్రిల్ ఫీల్ అయ్యారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నేను ఇదే ఫస్ట్ టైం అనమాట హ్యాంగింగ్ పిల్లర్ దగ్గర కచ్చిపు అదే క్లాత్ వేసి చూసేదనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అది వచ్చిన వాళ్ళందరూనండి ట్రై చేస్తూనే ఉన్నారనమాట. రావటము, పలుచని క్లాత్ పెట్టి ట్రై చేయటము, హ్యాపీ ఫీల్ అవ్వడం, సెల్ఫీలు తీసుకోవడం, ఫోటోలు తీసుకోవడం చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అయితే స్థల పురాణం విషయానికి వస్తే కనుక మనకందరికీ చిన్నప్పటి నుంచి తెలుసు కదండి, రాముడు, సీత, రావణుడు. సో రావణుడు వచ్చి సీతమ్మ తల్లిని ఎత్తుకుపోతాడు కదా. సో ఇక్కడ ఏంటంటే కూర్మ పర్వతంపై ఉన్న జటాయువు అనే పక్షి రావణుని పుష్పక విమానానికి అడ్డు తగిలి సీతమ్మను కాపాడే ప్రయత్నం చేసిందంట. దీంతో రావణుడికి చాలా కోపం వస్తుంది కదండి. సో కోపం వచ్చినప్పుడు ఏం చేశాడు, జటాయువు రెక్కని కత్తితో కట్ చేసేస్తాడు కదా. సో అప్పుడు జటాయువు అక్కడే పడిపోయిందనమాట.
సీతాన్వేషణలో ఉన్న శ్రీరామునికి ఈ పర్వతంపై ఉన్న జటాయువు తారసపడటంతో జటాయువును చూసి లేపక్షి అని వాత్సల్యం చూపాడంట రాముడు. లేపక్షి పేరు కాలక్రమేణా లేపాక్షిగా మారిందంట. ఈ లేపాక్షి పేరుకి ఇంకో స్టోరీ కూడా చెప్తారండి. మనం ఫస్ట్లో చెప్పుకున్నాం కదా, ఏది విరూపన్న గుడి కట్టించాడు అని. ఆయన ఏంటంటే కూర్మగిరిపై ఉన్న దేవతలందరికీ పూజలు చేయటం వల్ల పుట్టు మూగవాడైన తన కొడుకుకి మాటలు వచ్చాయని ఆనందంతో విరూపన్న ఏం చేశాడంటే రాజు అనుమతి లేకుండానే ప్రభుత్వ ధనంతో భారీగా వీరభద్రస్వామి దేవాలయాన్ని నిర్మాణం చేపట్టాడంట. నిర్మాణం అయితే చాలా వరకు పూర్తయిపోయింది. కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతున్న సమయంలో రాజుగారికి ఈ విషయం ఎవరో చెప్పేశారనమాట. అంటే విరూపన్న అంటే నచ్చిన వాళ్ళు వెళ్ళి మీ మనీ అంతా వేస్ట్ చేసి వస్తున్నాడు అని చెప్పేసి. సో దాంతో ఏంటంటే రాజుగారికి చాలా కోపం వచ్చిందనమాట. ఈ విరూపన్న ఏం చేశాడంటే తనకు ఎలాగ శిక్ష వేస్తారని తెలిసి ముందుగానే తన శిక్షను తనకు తానుగా విధించుకొని రెండు కళ్ళను తీసేసి కళ్యాణ మండపం దక్షిణ వైపు ఉండే గోడకు విసురు కొట్టేశాడట. ఆ విసురును గుర్తుగా గోడలపై ఎర్రటి రక్తపు మరకలు రెండు ఇప్పటికీ కనిపిస్తాయండి. ఎండొచ్చినా వానొచ్చినా అవి అలానే ఉంటాయన్నమాట. సో అలా లోప అక్షి అంటే కళ్ళు లేని అనే పదాల ద్వారా ఏర్పడింది కాబట్టి లేపాక్షి అనే పేరు వచ్చిందనేసి ఇంకో స్టోరీ చెప్తారనమాట. సో ఈ రెండు స్టోరీలు అండి లేపాక్షి అనే పేరు రావడానికి. సో పైన చూడండి, మీకు ఒక స్క్వేరు రౌండ్ కనిపిస్తుంది కదా, అదేంటంటే మండపం పైభాగంలో పన్నెండు రాళ్లతో వంద రేకులతో పద్మను చెక్కారనమాట. దీన్నే శతపత్ర కమలం అని పిలుస్తారనమాట. కమలం పువ్వులా ఉంటుందండి. సో ఇక్కడ ఫస్ట్లో చెప్పాం కదండి, చిత్రకళలన్నీ కూడా మనసుని కట్టిపడేస్తాయని. నిజంగానే అలాగే కట్టిపడేస్తాయండి. నేను ఫస్ట్ టైం అనమాట చూడటము. నాకైతే అట్లా చూస్తూనే ఉండిపోవాలనిపించింది. ఎప్పటికీ అలా చూస్తూనే ఉన్నానన్నమాట. కానీ చూస్తూ కూర్చుంటే కుదరదు కదండి, మళ్ళీ మనం తిరిగి వచ్చేసేయాలి కదా. సో ఇవన్నమాట, మీరు కూడా చూడండి. ఇంకా ఏమంటే శ్రీరాముడు కూర్మశయనంపై జటాయు గుర్తుగా శివుడు శివలింగాన్ని ప్రతిష్ఠాపించాడంట. ఆ తర్వాత ఇక్కడ అగస్త్య మహాముని తపస్సు చేసి మరో శివలింగాన్ని ప్రతిష్ఠాపించారని చెప్తూ ఉంటారు. ఆ శివలింగమే ఇప్పుడు పాపనాశేశ్వరుడిగా పిలువబడుతూ పూజలు అందుకుంటున్నారని చెప్తూ ఉంటారనమాట. అయితే ఈ శ్రీకృష్ణదేవరాయల మరణానంతరము క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై తొమ్మిది పదిహేను వందల నలభై రెండు మధ్య కాలంలో ఆయన తమ్ముడు అచ్యుతదేవరాయలు ఈ ప్రాంతాన్ని పరిపాలించారంట. అయితే ఇంకా ఈ కళ్యాణ మండపం విషయానికి వస్తే కనుక కళ్యాణ మండపం స్తంభాలపై చెక్కబడిన శిల్ప సంపద ఆనాటి విజయనగర వైభవానికి నిలువెత్తు తార్కాణం నిలుస్తోంది. ఈ స్తంభాలపై మలిచిన దేవతా విగ్రహాలు అయితే నిజంగానే మనసును కట్టేస్తున్నాయండి. ఇది శివుడి నిజ రూపం అన్నమాట. పార్వతీదేవిని పరీక్షించడానికి వెళ్ళినప్పుడు పక్కన చిన్న బాలుడి రూపం ఉంది కదా, ఆ రూపంలో అయితే వెళ్ళారన్నమాట దానం చేయమని. సో ఆమె దానం చేస్తూ ఉండగా పార్వతీదేవిని పరీక్షిద్దామని శివుడు చీర జారినట్టుగా చేశాడట. ఆమె అది పట్టించుకోకుండా భక్తితో ఆయనకి దానం చేయటం గమనించి ఆమె భక్తికి మెచ్చుకొని నిజ రూపాన్ని అయితే ఆయన చూపించాడంట. అదే ఆయన నిజ రూపం అనమాట. ఇందాక చూసాం కదండి, అదే అనమాట. అయితే ఇంకా నాట్య మండలాన్ని మొత్తం డెబ్బై స్తంభాలతో నిర్మించారనమాట. ఈ మండపం మధ్యలో ఉన్న పన్నెండు స్తంభాల పైన రంభ నాట్యం చేస్తూ ఉంటే బ్రహ్మ, తుంబురుడు, ఇందాక అది ఒక డ్రమ్ లాంటిది పట్టుకుని చూసాం కదండి విగ్రహం అయితే, ఆ తుంబురుడు, దత్తాత్రేయుడు, శివుడు, సూర్యుడు అందరూ కూడా తాళం వేస్తూ కనిపిస్తూ ఉంటారనమాట. ఇంకా భక్తులు ఏంటంటే వీరభద్రస్వామిని దర్శించుకున్నాక దుర్గామాతని, విద్యా గణపతిని, పాపనాశేశ్వర స్వామిని, పార్వతీదేవి, భద్రకాళి అమ్మవారిని, ఉపాలయాలను సందర్శించుకుంటారనమాట. సో చిత్రకళ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. నాకైతే అట్లా చూస్తూ ఉండిపోవాలనిపించింది. మీరు కూడా చూడండి. అయితే కళ్యాణ మండపానికి పడమటి వైపున ముప్పై ఆరు స్తంభాలు పైన సుమారు నూట నలభై రకాల నూట నలభై నాలుగు రకాల ఆకృతులు చెక్కబడ్డాయి అన్నమాట. దీన్నే లతా మండపం అంటారు. అయితే ఇప్పుడున్న డిజైన్స్ అన్నీ కూడా అప్పటి నుంచి డిజైన్స్ నుంచి వచ్చినాయి అని చెప్తూ ఉంటారు. అసలు నిజంగా ఆ టెంపుల్ని చూస్తే అండి ఇంకా చూడాలి చూడాలి అనిపించేటట్టు అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి, ఇక్కడ లేపాక్షి డిజైన్స్గా పేరుగాంచిన ఈ ఆకృతుల్ని ధర్మవరం లేపాక్షి చీరలపైనే డిజైన్ చేస్తున్నారంట. ఇకపోతే ఇక్కడ చూడండి, మొదటి ప్రాకారం నుంచి రెండవ ప్రాకారంలోకి ప్రవేశించగానే ఒక పెద్ద బండపై సుమారు ఆరు అడుగుల ఎత్తుతో ఏకశిలా గణపతి విగ్రహం కనిపిస్తుంది. దీని పక్కన అనమాట భక్త కన్నప్ప, ఏనుగు, సాల్యుడు, సర్పం శివునికి పూజలు చేస్తున్నట్టు చెక్కబడ్డాయి. ఇదే బండ పక్కన మూడు చుట్టలు చుట్టుకుని ఏడు తలలతో శివలింగానికి కాపు కాస్తున్న నాగశివలింగం చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ నాగలక్ష నాగశివలింగం ఇక్కడ చెక్కటానికి ఒక చిన్న కథ కూడా ఉందండి. ఈ బండ ఎదురుగానే శిల్పులకి వంటశాల ఉండేదంట. అప్పుడు వాళ్ళ అమ్మగారు వంట ప్రిపేర్ చేస్తుంటే ఇంకా వంట అవ్వలేదని చెప్పేసి ఆ వంట అయ్యే టైంలో ఆ నాగలింగాన్ని అయితే చెక్కేశారనమాట. వాళ్ళ అమ్మ వచ్చి నేను వంట చేసేలోపే ఇంత బాగా చెక్కారా అని చెప్పి దిష్టి తగిలి అది కొంచెం పగిలిందని చెప్తూ ఉంటారు. మనం ఏ పని చేసినా ముందు వినాయకుడికి పూజ చేస్తాం కదండి. సో అందుకని అక్కడున్న రాయి మీదే వినాయకుడిని చెక్కి వాళ్ళు పని అయితే ప్రారంభించారనమాట, గుడి కన్స్ట్రక్షను.
సో వాళ్ళ అమ్మగారు అట్లా అనేసరికి కొంచెం దిష్టి తగిలి రాయి అయితే కొంచెం పగిలిందని చెప్పి, పగిలిన వాటికి పూజలు చేయరు కదండి. సో ఇది వచ్చేసి అమ్మవారి పాదం అని చెప్తారనమాట. దీనికి కూడా ఒక స్టోరీ చెప్తారండి. జటాయు పక్షి నరికేస్తాడు కదా రావణుడు, ఆ జటాయు పక్షి ప్రాణాలతో ఉండాలని చెప్పి సీతమ్మ తల్లి బొటనవేలు అదిమి భూమిలోకి దాని నుంచి నీటు నీరు వచ్చిన తర్వాత ఆ నీటిని ఆ జటాయువుకి వేసి రాముడు వచ్చే వరకు కూడా ప్రాణాలతో ఉండేటట్టు చేయటానికి అట్లా చేసింది అని చెప్తూ ఉంటారు. చుట్టూ అంత ఎండ ఉన్నా ఎక్కడ వాటర్ లేకపోయినా ఆ పాదాల నుంచి ఎప్పుడు నీరు వస్తుందండి. సారు నేనైతే చూసామన్నమాట, చాలా చల్లగా అనిపించింది. ఇంకా పిల్లలు వాళ్ళు కూడా అందరూ టచ్ చేశారనమాట, చాలా కూల్గా అనిపించింది వాటర్ అయితే. సో మేమైతే అంతా రౌండ్స్ వేస్తున్నాం అనమాట, ఎక్కడ మిస్ అవ్వకూడదు అనేసి. ఇందాక చెప్పాను కదండి అది. సో వాళ్ళు యూస్ చేస్తున్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అనమాట, రోలు. అవి పిల్లలు అందరూ టచ్ చేసి చూస్తున్నారనమాట. ఇక ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే తైలవర్ణ చిత్రాలు, అదేనండి డ్రాయింగు, స్కల్ప్చర్స్ అనమాట. ఒకే ఆలయంలో శిల్ప సంపద, చిత్ర సంపద రెండూ ఉండటం చాలా అరుదనమాట. సో ఇదేనండి, అంటే మధ్యలో కన్స్ట్రక్షన్ ఆగిపోయిందని చెప్పాం కదా, శివపార్వతుల కళ్యాణం కోసం కళ్యాణ మండపము రా అదే రాజు అనుమతి లేకుండా కడుతున్నాడు అనేసి ఇదే అన్నమాట. అది ఇదేంటంటే అక్కడ శిల్పులు ఉంటారు కదండి, వాళ్ళు భోజనం చేయటానికి ప్లేట్ అన్నమాట మధ్యలో పెట్టుకొని మిగిలినవన్నీ కర్రీస్ కానీ వాళ్ళకి తెచ్చుకున్న ఐటమ్స్ అన్నమాట, వాళ్ళు తినే ప్లేట్స్. మా పిల్లల్ని ఏంటంటే తెలియకుండా కాళ్ళతో తొక్కేశారండి. పాపం వాళ్ళకి తెలియదు కదా చిన్నపిల్లలు. నేను చెప్పానన్నమాట, వాళ్ళు అన్నం తిన్న ప్లేట్లు అమ్మ అవి, వాటిని అలా తొక్కకూడదు, దండం పెట్టుకోండి అని చెప్పేసి వాళ్ళు సారీ చెప్పేసి ఇంకా ఇప్పుడు అలా చేయమనేసి దండం పెట్టుకున్నారనమాట. ఇంకా ఏంటంటే ఆలయం పైకప్పున తైలవర్ణ చిత్రాలు చాలా బాగున్నాయండి. మా పిల్లలు చూసారా, అందులో అన్నం తింటున్నారు. మొదటి ప్రాకారం చుట్టూ గల మండపం కప్పు కింద రామాయణంలోని ప్రధాన ఘట్టాలు, నాట్య మండపం తూర్పు వైపు కప్పు కింద మహాభారత దృశ్యాలు అలనాటి చిత్రకారుల కంటే ప్రత్యేకంగా నిలుస్తుందన్నమాట. ఇంకా ఏమంటే నంది ఒకటి మిస్ అయ్యిందండి, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.